అవును.
అంటే 10 ఇయర్స్ బిఫోర్ మీరు ఇంకా వద్దు, యాక్టింగ్ అనేది వద్దు అనుకొని వదిలేసిన మీరు మళ్ళీ సడన్ గా ఇప్పుడు ఈ మూవీ ఒప్పుకోవడానికి రీజన్ ఏంటి?
యాక్చువల్గా Gurram Papireddy happened very by chance అండి. నాకు ఈ ప్రాజెక్ట్ కి ఉన్న connection is writer Purna.
Okay.
So Purna తోటి నేను చందమామ కథల్లో కూడా వర్క్ చేశాను. And Purna is very popular, we all know. Dhootha అది కూడా is a రైటర్.
అవును. రైట్.
ఈ మూవీకి కూడా is a writer. So he was like, Soumya ఏంటి యాక్టింగ్ ఫుల్గా మానేసావా, ఇంకెప్పటికీ చేయవా అది అంటే, కైండ్ ఆఫ్ అలాగే 10 ఇయర్స్ అయిపోయింది, ఇంకా లేదు మంచి రోల్ ఉంది ఒకటి రాశాను, why don't you try అది అంటే, డైరెక్టర్ గారు మురళి గారు కూడా. సో కొన్ని అనుకోకుండా అలా అవుతాయి కదా.
కలిసారు, అవును.
సో డైరెక్టర్ గారు కూడా ప్రీవియస్ మూవీ సింబా గౌతమి పిన్ని తోటి వర్క్ చేశారు. సో అదొక చిన్న కనెక్ట్ కూడా వచ్చింది.
ఓకే.
సో పూర్ణ వాజ్ there, వెళ్ళి కలిశాను. డైరెక్టర్ గారు narrated the story, he narrated my role, very different, very dark humour, అంటే అందరు కనెక్ట్ అవుతారు. I connected immediately. So చిన్న రోల్ అన్నా was okay to do it. అంటే I was looking for, అంటే చేస్తే మళ్ళీ మనం కొంచెమైనా ఇంపాక్ట్ వచ్చి మీనింగ్ఫుల్ రోల్ ఏదో ఒకటి చేయాలి.
అవును.
And it's comedy, I like it, so చేశాను.